హనుమాన్ జయంతి సందర్భంగా గోదావరి ఖనిలో పలు దేవాలయాల్లో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. హనుమాన్ జయంతి సందర్భంగా గోదావరిఖని శ్రీ కోదండ రామాలయంలో ఉదయం నుంచే స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించగా హనుమాన్ మాలధరణ స్వాములు స్వామివారిని కొలుస్తూ రామనామ జపాన్ని పాటించారు. పూజల అనంతరం హనుమాన్ మాలధరణ స్వాములతో పాటు భక్తులు తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం రామాలయం ఆవరణలో గల పెద్ద హనుమాన్ విగ్రహానికి క్రేన్ సహాయంతో ఆలయ అర్చకులు హనుమాన్కి నిలువెత్తు గజమాలను వేశారు. ఆలయ ప్రాంగణమంతా రామలక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి అంటూ మారుమోగింది. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు మధుసూదనాచార్యులు మాట్లాడుతూ హనుమాన్ చిన్న జయంతి రోజు నుంచి హనుమాన్ మాలధరణ భక్తులు ప్రతినిత్యం స్వామివారిని పూజిస్తూ హనుమాన్ జయంతి రోజున మాల విరమణకు కొండగట్టుకు బయలుదేరి వెళ్లారని తెలిపారు. ఆ హనుమాన్ కృపా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతో జీవించాలని ఆ సీతారామచంద్ర స్వాములను వేడుకున్నారు.
నుంచి మే ఇరవై మూడవ తారీఖు చైత్రశుద్ధ పౌర్ణిమ నుండి ఈరోజు అంటే జూన్ ఒకటో తారీఖు శనివారము నవమి వెళ్ళంగా దశమి, పూర్వభాద్ర నక్షత్రం వెళ్ళంగా ఉత్తరభాద్ర నక్షత్రం, ఆంజనేయ స్వామి పూర్వభాద్ర నక్షత్రంలో జన్మ నక్షత్రం కావున ఈరోజు హనుమత్ జయంతి అని చెప్పి ప్రపంచమంతా ఈరోజు ఆంజనేయ స్వామికి పెద్దగా పెందల పెందలనే లేచి చాలా చక్కగా స్వామివారికి పంచామృత అభిషేకము, నవకలశ స్నపనం చేసి పంచామృత అభిషేకం చేసి చందనాభిషేకం చేసి వెయ్యి నూట ఎనిమిది తమలపాకులతోని సహస్ర నామార్చన కార్యక్రమం చేసి భక్తులందరికీ ఈరోజు తీర్థప్రసాదాలు ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా గోదావరిఖని సేక్రెడ్ హార్ట్ స్కూల్ సమీపంలోని భరద్వాజ నగర్లోని పంచముఖి ఆంజనేయ స్వామి దేవాలయంలో అర్చకులు కందూరి రామాచార్యులు, హరిప్రసాదాచార్యులు, శ్రీకరాచార్యులు ఆధ్వర్యంలో ఉదయం ఐదు గంటల నుంచి అంజన్నకు పాలాభిషేకం, పంచామృత అభిషేకం, లక్ష తమలపాకులతో ఆకుపూజ, అర్చన జరిపించారు. భక్తులు అశేషంగా తరలివచ్చి స్వామివారి సేవలో తరించారు. పూజా కార్యక్రమాల అనంతరం పంచముఖ ఆంజనేయ స్వామివారిని పండ్లు పలహారాలతో అందంగా అలంకరించి స్వామివారికి హారతినిచ్చారు. భక్తులు తండోపతండాలుగా తరలివచ్చి హారతి, తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా అర్చకులు హరిప్రసాదాచార్యులు హనుమాన్ జయంతి సందర్భంగా నిర్వహించిన పూజా విశేషాలను వివరించారు. జయంతి రోజున స్వామివారిని దర్శించుకుని భక్తులు ఆంజనేయ స్వామి ఆశీర్వచనాలు స్వీకరించడం జరిగిందన్నారు.
మన గోదావరిఖని ప్రాంతంలో ఉన్నటువంటి మన భరద్వాజ్ నగర్ పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో ఇవాళ ఆంజనేయ స్వామి వారి యొక్క తిరునక్షత్ర మహోత్సవం అంటే జయంతోత్సవం పుట్టినరోజు సందర్భంగా వైశాఖ మాసంలో దశమి తిథి శనివారం పూర్వభాద్ర నక్షత్రం రోజున స్వామివారు ఉద్భవించారు. కాబట్టి ఆ సందర్భంగా ఈ రోజున మన పంచముఖ ఆంజనేయ స్వామి వారికి విశేషంగా అభిషేక నవకలశ స్నప నవకలశాలతోటి స్నపనం చేసి ఆంజనేయ స్వామి వారికి అభిషేకం నిర్వహించడం జరిగింది. తర్వాత సహస్రనామార్చన పత్రిపూజ కార్యక్రమం చాలా అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో అనేక విధమైనటువంటి ప్రాంతాల నుంచి ఈ యొక్క స్వామివారి దర్శనార్థం వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళడం జరుగుతుంది.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star Ericsson, F H P L, M D India, S B I general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు ఎంబీబీఎస్ డిసిహెచ్ పాల్స్ పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero eight one four two seven eight nine six seven eight.